తెలంగాణలో యూనిక్ ఐడీతో ఆరోగ్యశ్రీ కార్డులు. రాజీవ్ ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని యూనిక్ ఐడీతో ప్రభుత్వం కొత్త కార్డులు ఇవ్వనుంది. దీనినే హెల్త్ ప్రొఫైల్కు లింక్ చేసి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ తయారు చేయనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఏటా ఆరోగ్యశ్రీకి అదనంగా నాలుగు వందల కోట్లు పెరగొచ్చని అంచనా. కాగా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే.